Hi hello guys, welcome to Santhi vlogs. మన లాస్ట్ వీడియోలో యారాడ బీచ్లో తాటికాయలు ఏరాం కదా, ఆ తాటికాయల్ని తాటప్పాలు ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ అయితే తాటికాయలు చుట్టూ ఉన్న పీచ్ అంతా లాగేసుకోవాలి. ఇది ఒకరి వల్ల అయ్యే పని కాదు కాబట్టి మా పిన్ని, మా మమ్మీ, మా అమ్మమ్మ కలిసి సక్సెస్ఫుల్గా తాటికాయలు చుట్టూ ఉన్న పీచ్ అంతా లాగేశారు. ఇప్పుడైతే మనం తాటికాయల్ని గట్టిగా కొట్టుకోవాలి, ఎందుకంటే అది కొడితే మంచిగా గుజ్జు వస్తుంది ఎక్కువ. ఇప్పుడు తాటికాయ నుంచి గుజ్జు లాగేసుకోవాలి. ఇప్పుడైతే మనం కొబ్బరికాయ కట్టుకోవాలి కొబ్బరి కూర కోసం. దాని నుంచి వాటర్ వచ్చే వరకు కొబ్బరికాయని కొట్టి వాటర్ అంతా బయటకు వచ్చేసాక అవి 2 పీసెస్ చేసుకోవాలి. ఇక్కడైతే మా తమ్ముడు బెల్లం దంచుతున్నాడు తీపి కోసం. ఇప్పుడు మనం కొబ్బరిని కూర చేసుకోవాలి. ఇక్కడైతే మనం కొబ్బరి, బియ్యం పిండి, మనం ఇక్కడైతే 2 కప్స్ ఆఫ్ కొబ్బరి తురుము, 4 కప్స్ ఆఫ్ తాటిపండు గుంజు, 6 కప్స్ ఆఫ్ బియ్యం పిండి తీసుకోవాలి. ఇప్పుడైతే మనం 6 కప్స్ ఆఫ్ బియ్యం పిండి తీసుకుంటున్నాం. లాస్ట్లో 2 కప్స్ ఆఫ్ బెల్లం తీసుకోవాలి. ఇది ఫుల్గా బాగా మిక్స్ చేసాక మంచిగా ఆయిల్లో వేడి చేయాలి. ఇక్కడైతే చిన్న చిన్న ఉండలు తీసుకొని అది బాగా చప్పగా చేసి ఆయిల్లో వేసేయాలి. చిన్న చిన్న ఉండలు తీసుకొని దాన్ని బాగా కిందకి వంచి దాన్ని తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. వేడివేడిగా తాటి అప్పాలు రెడీ. ఇవి అయితే మనం కొంచెం చల్లారాక తినాలి. వేడివేడిగా తింటే ఆ వగరు మన నోటికి పట్టేస్తుంది. మనకు ఆ పిండితో ఎంత అయితే అన్ని తాటప్పాలు చేసుకొని మంచిగా స్నాక్స్కి తినచ్చు. మాకైతే నచ్చవు, ఎందుకంటే ఇది 90s kids తింటారు కాబట్టి మాకు అంతగా నచ్చదు. కానీ మా మమ్మీ వాళ్ళు కష్టపడి చేశారు కాబట్టి కొంచెం టేస్ట్ చేసాము, బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి అప్పుడప్పుడు, స్నాక్స్ కింద కూడా చాలా బాగుంటాయి. Subscribe Santhi vlogs. Thanks for watching. అయిపోయింది.